బాధిత కుటుంబానికి న్యాయం చేసే వరకు పోరాడతాం. ఆత్మహత్యకు కారణమైన రాచకొండ కృష్ణ కుటుంబాన్ని మరియు అతనికి అండగా నిలిచిన వారందరిపై క్రిమినల్ కేసులు నమోదు చేయాలి. రేవంత్ రెడ్డి దండవిటల్ ఫ్లెక్సీలు పెట్టుకుని రైతులను దోచుకుంట వ్యాపారస్తులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్. కాగజ్ నగర్ డీఎస్పీకి తేల్చి చెప్పిన డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్.
ఆదరణగా ఉంటామని చెప్పిండ్రు. మరి కోనప్ప గారు వారు ఒక లక్ష రూపాయలు ఇస్తాం, మేము కూడా బీఆర్ఎస్ పార్టీ తరఫు నుంచి తప్పకుండా లక్ష రూపాయలు ఇస్తాం. ఇచ్చి ఇంకా ఎంతమంది వీలైతే అంతమంది పైసలు వేసుకొని ఈ కుటుంబానికి అండగా ఉందాం. అదేవిధంగా మరి ఇంకోటి కూడా పోలీసులు రిక్వెస్ట్ చేస్తున్నా సార్, మీకు తెలియంది కాదు, ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఫ్లెక్సీలు పెట్టుకొని పేద ప్రజలందరినీ కూడా భయపెట్టించి వాళ్ళు ఒక రూపాయి రేటు ఉంటే రెండు రూపాయలు, రెండు రూపాయలు రేటు ఉంటే నాలుగు రూపాయలు పెట్టి మరి అలా ఘోరంగా దోపిడీ చేస్తున్నారు. కాబట్టి దయచేసి విజిలెన్స్ దాడులు వీళ్ళ మీద చేయించాల్సిందిగా కూడా నేను కోరుకుంటున్నాను. లేకపోతే ఇది కేవలం పెంచికల్పేట సమస్యనే కాదు, కేవలం దయగామ సమస్యనే కాదు, లేకపోతే బెజ్జూరు కౌటాలనే కాదు, ఈ ప్రాంతంలో ప్రతి చోట కూడా తరతరాలుగా ఈ పేద రైతులందరినీ కూడా దోపిడీ చేస్తూ ఉన్నారు. వాళ్ళు మాత్రం బాగుంటున్నారు, వీళ్ళు మాత్రం ఇట్లనే ఉంటున్నారు. అందుకొరకు మేము మళ్ళీ ఒకసారి రిక్వెస్ట్ చేస్తున్నాం, వాళ్ళ భార్యను, కృష్ణ వాళ్ళ భార్యను కూడా అరెస్ట్ చేయాలి. అదేవిధంగా వీళ్ళ మీద విజిలెన్స్ దాడులు కూడా చేయాలి. అదేవిధంగా నేను మళ్ళీ ఇక్కడ ప్రాంత ప్రజలందరూ కూడా చెప్తున్నా, నేను ఒక మాజీ పోలీస్ అధికారిగా చెప్తున్నా, ఈ కేసులో తప్పకుండా శిక్ష పడుతుంది. ఎందుకంటే రాజశేఖర్ చనిపోయేటప్పుడు తన చావుకు కారకులు ఎవరో వీడియోలో చెప్పిండు. అదేవిధంగా రాజశేఖర్ బంధువులందరూ కూడా ఆయనకు జరిగిన అన్యాయాన్ని చూసిండ్రు. వాళ్ళమ్మ కూడా మరి ఈ విషయాన్ని తెలుసు, ఆమెకు కూడా తెలుసు. అదేవిధంగా అదేవిధంగా రాజశేఖర్ చనిపోక ముందు వాళ్ళ బావకు ఒక సూసైడ్ నోట్ కూడా ఇచ్చి పంపించిండు. మనం అందరం కూడా జరిగిన నిజాన్ని తప్పకుండా పోలీసులకు చెప్పి ఈ కేసులో పక్కా అతి త్వరలోనే మీరు దయచేసి ఛార్జ్షీట్ వేయండి డిఎస్పీ గారు వేసి వీళ్ళందరూ కూడా ఈ దొంగలందరూ కూడా జైల్లో ఉంటట్టు చూడండి, వాళ్ళకి తప్పకుండా శిక్ష పడుతుందని చెప్తూ మరి ఈరోజు ఇంత పెద్ద ఎత్తున కూడా మీరందరూ రాజశేఖర్ కుటుంబానికి సంఘీభావంగా వచ్చినందుకు, మరి ముఖ్యంగా స్థానిక నాయకులందరూ కూడా చొరవ తీసుకొని కుటుంబాన్ని న్యాయం చేయడం కోసం ప్రయత్నం చేసినందుకు మీ అందరికీ మరొక్కసారి పాదాభివందనాలు. జై తెలంగాణ, జై కేసీఆర్.
జర కూర్చోండి అన్న, జర కూర్చోండి, మీరు గాలి కూర్చోండి, నిలబడేందుకు సార్?
మా బాధ కూడా అర్థం చేసుకోవాలి, ఇక్కడ ఆ కుటుంబ పరిస్థితి కూడా అర్థం చేసుకోవాలి. మీరు చేసిండ్రు, మీరు మీ డ్యూటీ మీరు చేస్తూనే ఉన్నారు, రేపు ఇన్వెస్టిగేషన్ కూడా చేస్తారు, ఎవిడెన్స్ కూడా కలెక్ట్ చేస్తారు, అంతా ఓకే. కానీ ఆ కుటుంబం ఎట్లా బతకాలి?
మిమ్మల్ని తప్పు పడతలేం సార్, మీరు చేసే పని మీరు కరెక్ట్ చేసిర్రు. ఇప్పుడు ముసలోళ్ళ ఆమె గృహిణి, మరి ఆమె పరిస్థితి ఏంది అది చెప్పి మాకు హెల్ప్ చేయండి, సాయం చేయండి. మీరు ఏం ఏమంటలేము.